గొల్లపల్లెలో ఓ పిల్లవాడు వచ్చి కాస్త పాలు పెరుగు తింటే ఏం నష్టం వచ్చింది అని అంటావేమో నువ్వు. పసిపిల్లవాడు కదా, చిన్న పిల్లవాడు, ఎంత తింటాడు, ఓ చారెడు తింటాడు అని అంటావేమో. ఒంటరిగా ఎప్పుడూ రాడమ్మా. మర్కాన్ భోక్ష్యన్, ఈయన వెనకాల ఓ కోతి బ్యాచ్ ఉంది, ఆ కోతి బ్యాచ్ మొత్తానికి పెడతాడు. అవసరమైతే వెంట కోతుల్ని కూడా తెచ్చుకుంటాడు, కోతులకు కూడా పెడతాడు, ఆ కోతులకు పెడతాడు, ఈ కోతులకు పెడతాడు, అంతమందికి వచ్చిన వాళ్ళందరికీ పెడతాడు. ఈ పిల్ల గుంపు అంతా వచ్చి మొత్తం మా ఇంటి మీద పడి పాలు పెరుగు వెన్న నెయ్యి మొత్తం తినేసేస్తే ఏం మిగులుతుంది? ఇలా ఒక ఇంటికి కాదు అందరిళ్ళకి తిరుగుతాడు. పాపం చాలా మంచివాడు, ముందు అందరికీ పెట్టి పాపం తర్వాత తాను తింటాడు. ఎక్కసమైపోతుంది కూడా వచ్చిన వాళ్ళకి పాపం. ఈయనకి ఎక్కసం లేదు, ఎంతైనా తినేస్తూ ఉంటాడు. మనిషి సన్నగా రివటలానే ఉన్నాడు కానీ తినేది మాత్రం తినేసేస్తూనే ఉన్నాడు. మిగతా వాళ్ళు కడుపు నిండిపోయిందిరా నాయనా అని అంటే సచేన్ నాత్తి, అరే మనం ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత ఉత్తి ఖాళీ చేతులతో వెళ్ళకూడదురా, గిన్నెల్లో పెరుగు కానీ పాలు కానీ వెన్న కానీ ఉంటే మనకు అవమానం రా అని చెప్పి భాండం భినత్తి, ఆ పెరుగు కుండల్ని పెరు పాల కుండల్ని వీటన్నిటినీ పగలగొట్టిపోతున్నాడు. ఒకవేళ తింటే ఈయన తినాలి, తినకపోతే నేలపాలు కావాలి అన్నంత అల్లరి చేస్తున్నాడు. మా కర్మగాలి మా ఇళ్లలో ఎవరిళ్లలోనైనా సరే పాలకుండా పెరుగుకుండా లేకపోయిందా సంతోషించడానికి ఏం లేదు. ఆయన ఒకసారి ఇంట్లోకి జొరబడి పాలు పెరుగు దొరక్కపోతే కుపిత కోపడతాడు. సహా గృహకుపిత, ఇంటి మీద, ఇంటి వాళ్ళ మీద, అసలు వాళ్ళ ఇంటి పేరు మీదే కోపడతాడు. కోపడితే ఉత్తినే ఊరుకోడు, యాతి ఉపక్రోశ్య తిడుతూ వెళ్తాడు, నానా తిట్టు తిడతాడు. పాలు పెరుగు లేని ఇల్లు మీదేం ఇల్లు అని తిడతాడు, మా ఇంటి పేరు చెప్పి మరీ తిడతాడు. ఇంకొన్నిసార్లు ఏం చేస్తాడంటే నిద్రపోతున్న పసిపిల్లల్ని లేపేస్తాడు. తోకాన్ ఉపక్రోశ్య, నిద్రపోతున్న పసిపిల్లలు లేస్తే ఏం చేస్తారు అంటే ఏడుస్తారు కదా. ఆ ఉపక్రోశ్య వాళ్ళు ఏడుస్తుంటే అమ్మయ్య ఈ ఇంటికి వచ్చినందుకు నాకేదో దొరికింది అని అనుకుని అప్పుడు యాతి ఇల్లు విడిచిపెట్టి వెళ్తాడు. ఇట్లు భరించలేము, ఈ పసిపిల్లల ఏడుపులు భరించలేము, రెండిట్లో ఏం జరిగినా సరే ప్రమాదంగా ఉంది. అల్లరి కంటే ఇది ఇంకా భయంకరంగా ఉంది.